ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నా సరే వొకాబులరీ పార్ట్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. దీంట్లో మనం వొకాబులరీ ఏమేమి ఉంటాయంటే onewirdsubstitution కావచ్చు, ఇడియోమాటిక్ ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, స్పెల్లింగ్స్ కావచ్చు, ఆపోజిట్ వర్డ్స్ కావచ్చు, మీనింగ్స్ కావచ్చు. కాబట్టి ఇందులో onewirdsubstitution అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. తప్పకుండా క్లియర్ కట్గా షార్ట్ కట్ కోడ్ తోటి మనం నేర్చుకుంటే జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోరు. పెన్ను పేపర్ అవసరం లేకుండా వచ్చేటువంటి ఆ యొక్క కీవర్డ్ ఆధారంగా మనం ఎలా ఐడెంటిఫై చేయవచ్చు అనేటువంటిది పూర్తిగా ఈ వీడియోలో నేర్చుకోవడం అనేటువంటి జరుగుతుంది. వీలైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అదేవిధంగా లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే onewirdsubstitutionలో భాగంగా లిస్ట్, ఫ్యాటలిస్ట్. ఫేట్ అంటే ఏంటంటే తలరాత. A person who believes in fate, fatalist అదేవిధంగా ఫేట్, అదృష్టాన్ని నమ్మేటువంటి వ్యక్తిని మనం ఫ్యాటలిస్ట్ అంటాము. గతంలో ఎగ్జామ్లో వచ్చింది. సెంచేరియన్, సెంచరీ అంటే హండ్రెడ్, ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. ఫ్యాటలిస్ట్ అంటే ఫేట్ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. Century, a person who is above hundred years, వంద సంవత్సరాలు దాటినటువంటి వ్యక్తికి మనం ఏమని పిలుస్తామంటే సెంచేరియన్. సెంచరీ అంటే హండ్రెడ్ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలండి. చాలా సింపుల్. ఓమ్ని ప్రజెంట్, ఓమ్ని అంటే ప్రజెంట్ అంటే ఏంది? అటెండ్ కావడం. ఓకే, ఓమ్ని ప్రజెంట్ అంటే ప్రతి చోట ఉండేటువంటి one who is present everywhere. Omnipresent అంటే ఏంది? కామన్గా హాజరు కావడం. ఓమ్ని అంటే ఎవ్రీవేర్ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి omnipresent means one who is present everywhere. ప్రతి చోట ఉండేటువంటి వ్యక్తిని మనం ఏమంటామండి? భగవంతుడు అని చెప్పొచ్చు. లేకుంటే ప్రతి చోట ఎక్కడ పోతే అక్కడ ఉండేటువంటి ఓమ్ని ప్రజెంట్, ప్రజెంట్ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. చాలా ఈజీగా మనం అయితే ఐడెంటిఫై చేయవచ్చు. తర్వాత మెర్సినరీ. మెర్సినరీ అంటే డబ్బు కోసం ఏదన్నా పనిచేసేటువంటి వ్యక్తిని మెర్సినరీ. ఇక్కడ చూడండి, మెర్సినరీ అనేటువంటిది ఎం ఉంది. అదేవిధంగా money, a person who can do anything for money. Money కోసం ఏదైనా చేసేటువంటి వ్యక్తిని మనం ఏమంటామంటే మెర్సినరీ అని పిలవడం అనేటువంటి జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా కీవర్డ్స్ చెప్తున్నాను, అవి రాసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఒకసారి చూడండి, మెర్సినరీ అంటే మనీ, ఓమ్ని ప్రజెంట్ అంటే present everywhere, centurion above hundred years, fatalist fate, ఇలా గుర్తుపెట్టుకోవాలండి. తర్వాత మిసోగనిస్ట్. మిస్ అంటే మనందరికీ తెలుసండి కామన్గా. మిసోగనిస్ట్ అంటే స్త్రీ ద్వేషి, one who hates women. Womens అంటే చాలా ద్వేషించేటువంటి వ్యక్తిని మనం మిసోగనిస్ట్, మిస్ అనేటువంటిది గుర్తుపెట్టుకుంటే కామన్గా మనం మిసోగనిస్ట్ అంటే ఉమెన్స్ అంటే ఆ, ద్వేషించేటువంటి వ్యక్తులను మిసోగనిస్ట్ అంటాం. మోనోగమి, చూడండి మోనో అంటే వన్, గమి చూడండి a practice of having one wife or husband. Okay, one wife అన్నా లేకుంటే వన్ హస్బెండ్ను కలిగినటువంటి వాళ్ళని ఏమని చెప్తామంటే మోనోగమి. మోనో అంటే సింగిల్, ఎవరన్నా ఒకరిని కలిగి ఉండాలి కాబట్టి మోనోగమి. అన్ని పేర్లలోనే ఉన్నాయి కాబట్టి ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చండి, చాలా జాగ్రత్తగా గమనించండి. తర్వాత ఆటోబయోగ్రఫీ. ఆటో ఆటో అంటే సొంతంగా. A life history written by oneself, సొంత జీవిత చరిత్రను తన జీవిత చరిత్రను తానే రాసుకుంటే ఆటోబయోగ్రఫీ అని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. దీనికి ఆపోజిషన్ ఏంటంటే biography. A life history written by somebody else, ఇతరుల జీవిత చరిత్రను రాసేటువంటి, అంటే ఒకరి జీవిత చరిత్రను ఒకరి లైఫ్ హిస్టరీని ఇంకో రాయడం అనేటువంటిది బయోగ్రఫీ అని పిలవడం అనేటువంటిది జరుగుతుంది. దానికి ఏమంటామండి? బయోగ్రఫీ అని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. నెక్స్ట్ హానరరీ. చూడండి, హానరోరియం అంటాం కామన్గా, గౌరవ వేతనం. Okay, a position for which no salary paid, అంటే శాలరీ అనేటువంటిది పేడ్ చేయకుండా హానరోరియం గౌరవ వేతనం ఇచ్చేటువంటి వాళ్ళను ఏమంటామంటే హానరరీ అని పిలవడం అనేటువంటిది జరుగుతుంది. నిర్ణీత వేతనం లేకుండా గౌరవపూర్వకంగా ఇచ్చేటువంటి వేతనం అండి ఇది. కాబట్టి దానికి ఏమంటామండి? హానరరీ అని పిలవడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత ఉండేటువంటిది ఆంబిగయస్. ఆంబి అంటే టూ, అంటే a sentence whose meaning is unclear. Ambiguous అంటే అన్క్లియర్ మీనింగ్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి స్పష్టంగా నిర్వచించలేనటువంటి వాటిని మనము ఆంబిగయాస్ అని పిలవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా చూడండి, మళ్ళీ చెప్తున్నాను, షార్ట్ కట్ స్కోర్స్ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలండి. ఫస్ట్ ఫ్యాటలిస్ట్ అంటేనే మనకు ఏం గుర్తు రావాలి? ఫేట్ అనేటువంటిది గుర్తు రావాలి. ఏం గుర్తు రావాలండి? ఫేట్. అదే రకంగా centenarian above hundred years, omnipresent present everywhere, mercenary money, mercenary అంటే ఏంటండి? మనీ. మిసోగనిస్ట్ అంటే hates women, monogamy one wife or one husband, autograph autobiography written a life history written by oneself, biography అనేటువంటిది ఏం చెప్తామండి ఇక్కడ మనము? A life a life history written by somebody else అండి. హానరోరియన్ అంటే నో శాలరీ పేడ్. ఇవన్నీ కూడా కీవర్డ్స్. కాబట్టి ఈ రకంగా నేర్చుకుంటే మనము ఇవి మ్యాచ్ the following ఏ ఇస్తారు, అదేవిధంగా బి ఇస్తారు, మళ్ళీ మ్యాచ్ the following కూడా మనం చేస్తాము. ఫస్ట్ ఒక యాభై దాకా ఉంటాయండి, ఇవన్నీ చెప్పుకుందాం మనం, తర్వాత అన్ని కూడా చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ ఫ్యాటలిస్ట్ ఇస్తారండి, ఫ్యాటలిస్ట్ ఇస్తారు. ఇక్కడ ఒక రెండు మూడు ఇస్తారు. ఏమి ఇస్తారంటే a person who believes in fate ఇస్తారు, a person who believes in confidence అంటారు. ఇట్లా మనకు మ్యాచ్ the following అనేటువంటిది ఈ రకంగా ఇస్తారు. ఏబి దానికి ఫాలోయింగ్ అనేటువంటిది మ్యాచ్ అనేటువంటిది చేస్తే కరెక్ట్ ఆన్సర్ అనేటువంటిది ఐడెంటిఫై. ఈ రకంగా ఎగ్జామ్లో మనకు మ్యాచ్ the following అనేటువంటిది వస్తారు, ఏ అదేవిధంగా బి అనేటువంటిది. కాబట్టి ఈ రకంగా మనం చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మరికొన్ని వీడియోస్ కావాలంటే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. ఎలా అనిపించిందో ఈ వీడియో అనేటువంటిది కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thanks for watching. All the best. Bye. See.